కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఇంద్రగంటి మోహనకృష్ణ గారు రాసిన ఆవిడమ్మ. ఆ సందు మూల ఒక చిన్న డాబా ఇల్లుంది. డాబా అన్నంత మాత్రాన పూర్తిగా డాబా కూడా కాదు. పిట్టగోడలు సగం కట్టి వదిలేసిన డాబా ఇల్లు అది. ఇంకా పొడుగ్గా ఇనుప ఊచలు గాల్లో నిలబడి గాలొచ్చినప్పుడు ఊగుతూ, వర్షం వచ్చినప్పుడు తడిసి మెరుస్తూ, ఎండలో నిటారుగా నిలబడి కనపడతాయి. ఆ డాబా మీద ఒక అంచు వెంబడి కొద్దిగా పగిలి బయటికి ఎర్ర నల్ల మట్టి కనపడే పూల కుండీలు, వాటిలో మొక్కలు, ఇంటి రంగు మాసిన తెలుపు. ఆ ఇంటిని ఆవిడమ్మగారి ఇల్లు అంటూ ఉంటారు ఆ పేటలో వాళ్ళు. ఆవిడ పేరు ఎవరికీ తెలియదులా ఉంది. కథ రాయడానికి పేరుండాలి కదా అని ఎంత ప్రయత్నించినా దొరకలేదు. ఆవిడ చిన్నప్పుడు ఆవిడ, ఇప్పుడు ఆవిడమ్మ అనుకుందాం మరి. ఆ ఇల్లు 4 గదులది, వసారాతో కలిపి. వసారాకి లతల గ్రిల్లుంటుంది. ఆ గ్రిల్లుకు కూడా ఏదో ఒక లత చుట్టుకునే ఉంటుంది. ఒక్కొక్కప్పుడు పూలుంటాయి, ఒక్కొక్కప్పుడు ఉండవు. ఆ ఇంట్లో ఆవిడమ్మ ఒక్కరితే ఉంటుంది. సాధారణంగా బయటికి రాదు. పొద్దున్నే నడకకు వెళ్ళొస్తుంది. 65 ఏళ్లైనా చకచక నడుస్తుంది. ఆవిడ ముఖం మెరుస్తూ ఉంటుంది. ఎప్పుడూ చెరగని చిరునవ్వు, ఎప్పుడూ కాస్త చెదిరిన తెల్లని జుట్టు. మళ్ళీ సాయంకాలం బయటకొచ్చి మొక్కలకి నీళ్లు పోసి డాబా మీద కుర్చీ వేసుకుని కూర్చుని పుస్తకం చదువుకుంటూ ఉంటుంది. లేకపోతే రేడియో వింటుంది. చీకటి పడగానే లోపలికి వెళ్ళిపోతుంది. 10 గంటలకల్లా ఆవిడింట్లో లైట్లు ఆరిపోతాయి. చెప్పే ముఖ్యం ఏమిటంటే ఆవిడమ్మ పెళ్లి చేసుకోలేదు. ఆవిడ ఒంటరి జీవి. కానీ హాయిగా ఉంటుంది, ఆనందంగా కనపడుతుంది. పెద్దగా చుట్టాలు స్నేహితులు ఉన్నట్టుగా కూడా కనపడదు. వింతే మరి. ఆవిడని కలిసి ఆవిడ పేరు చెప్పమనటానికి భయం వేసింది. కానీ చుట్టుపక్కల ఆవిడ వయసు వాళ్ళు, ఒకప్పుడు ఆమెని ఎరిగిన వాళ్ళు, ఆశ్చర్యం, వాళ్ళెవ్వరికీ ఆవిడ పేరు తెలియదట. కానీ చాలా విషయాలు చెప్పారు. కొందరు ఆమె వింత మనిషి అన్నారు, కొందరు అదో రకం మనిషి, పిచ్చిది అన్నారు, మరికొందరు అబ్బో వ్యవహారాలు నడిపే రకం అన్నారు, కొందరు మాత్రం పాపం మంచి ఆవిడ అన్నారు. ఇలా రకరకాలుగా విన్నాను కానీ చెప్పడం కుదరదు. విన్న కథలు, అభిప్రాయాలు, ఆశ్చర్యార్థకాలు అన్నీ ఒకరోజు ఒళ్ళో పోసుకుని ఏరితే చివరికి ఇదే తెలిసింది. ఆవిడమ్మకి చిన్నప్పటి నుండి కోప్పట్టం, ఏడవడం అంటే తెలియనే తెలియదుట. పుట్టినప్పటి నుండి నవ్వుతూనే ఉండేదట. చిన్న పాపాయిగా ఉన్నప్పుడు ఒకసారి పక్కింటి పిల్లనెత్తుకుని పడేస్తే ఆవిడమ్మ కితకితలు పెట్టినట్టుగా నవ్విందట. వాళ్ళమ్మ భయపడి ఇదేమిటి మొగరాయుడు బుద్ధులు అని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే డాక్టరు తిట్టిపోశాట. అందరు తల్లులు మా పిల్లలు ఒకటే ఏడుస్తున్నారు అది ఇది అంటుంటే మీరేమిటమ్మా అసలే ప్రాక్టీస్ లేక ఏడుస్తుంటే అన్నట్ట ఆయన.
కాస్త పెద్దయ్యాక కూడా ఆవిడమ్మ ఎప్పుడూ దేని గురించి తల్లిదండ్రులను ఏడ్చి గీపెట్టలేదట. ఏదిస్తే అది తీసుకునేదట. స్కూల్లో కూడా ఎవరితో పోట్లాట పెట్టుకునేది కాదట. ఒకటి రెండు సార్లు తోటి పిల్లలు అల్లరిలో కొట్టినా కంగారు పడి వాళ్ళు ఏడ్చారట. కానీ ఆవిడమ్మ మాత్రం చదువు కూడా పర్వాలేదు ఆవిడమ్మది. సరిగ్గా ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందట. నాన్న కాలేజీలో చేర్పించాడు. చెప్తే విన్నాడు కాదు మూర్ఖపుండా కొడుకు అనేది ఆవిడ తల్లి బతుకున్నన్నాళ్ళు. కానీ నాన్నకి కాస్త ముందు చూపు ఎక్కువ. ఏ చదువుకున్న అమ్మాయిలనే కోరుకుంటారు కానీ ముందు ముందు మగాళ్ళు అనేవాడట ఆయన. ఆయన లాజిక్కు ఇది. అబ్బాయిలు చదువుకున్న అమ్మాయిల్ని కోరుకుంటారు, చదివిద్దాం. ఒకవేళ అబ్బాయికి చదువొద్దనుకో అమ్మాయిని ఇంట్లోనే ఉండమందాం. అమ్మాయికి ఛాయిస్ ఉంది, పెళ్ళి లేకపోతే ఉద్యోగం. మగాడికి పెళ్ళి ముందు తర్వాత కూడా ఉద్యోగమే. కానీ నాన్న ఆవిడమ్మని తప్పుగా అంచనా వేశాడు. ఆయన గుక్క తిప్పుకునే లోపల ఆమె BA, MA, PhD చేసి చిద్విలాసంగా కూర్చుంది. ఇప్పుడు దీనికి పెళ్ళా అంది తల్లి. చూద్దాంలే అన్నాడు నాన్న. సరిగ్గా ఇక్కడే ఆవిడమ్మ తన అసలు రూపాన్ని ఆవిష్కరించింది. చూద్దాంలే అన్నాడు నాన్న. అక్కర్లేదు అన్నది ఆవిడమ్మ. ఇద్దరూ వింతగా విసుగ్గా చూశారు. నోర్ముయ్ అంది తల్లి. వాజ్పేయిలా ఒంటరిగా ఉండిపోతావా? వంకరగా నవ్వాడు నాన్న. నాకు ఉద్యోగం వచ్చింది పలానా కాలేజీలో. ఓసిని, జీతం ఎంత? నేను వేరేగా ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నా అంది ఆవిడమ్మ. ఏమిటి పిచ్చా వెర్రా? ఒక ఇల్లు కూడా చూశాను అంది ఆవిడమ్మ. మేమేమన్నా చచ్చిపోయామా? అసలే ఒక్కరితివి ఆడపిల్లవి. కానీ పెంచి పోషించి చదువు చెప్పించి అంత స్వాతంత్రం ఇచ్చి ఇదేనా నువ్విచ్చేది? రాతిగుండె ఉండది. పుట్టినప్పటి నుంచి ఇంతే, రాయి మొహం రాయి మనసు. మగపిల్లవాడు పుట్టినా పోయేది, వద్దంటే ఆపరేషను. కానీ ఆవిడమ్మ ఏం మాట్లాడలేదు. ఒక్కటే మాటంది, ఎందుకే అమ్మా రాద్ధాంతం, నేను ఇప్పుడు ఏం చేశానని అని. అది ప్రశ్నలా అనలేదు, అంది అంతే. వచ్చేవారం ఇల్లు మారింది. రోజు విడిచి రోజు అమ్మా నాన్నని పలకరించేది, ఇంటికి వెళ్ళిపోయేది. అసలు ఇక్కడి నుంచే ఆవిడమ్మ కథ భలేగా ఉండేది. ఆవిడమ్మకి ప్రేమంటే ఏమిటో తెలీదట. ప్రేమించటం, ప్రేమించబడడం అంటే అసలు అర్థం కాదట. ఏమిటో అలా ఉండేదట. అయితే అలాంటి ఆవిడ్ని నాగరాజు ప్రేమించాడు. నాగరాజు ఆవిడమ్మ కాలేజీలో తోటి లెక్చరర్. ఆవిడమ్మ అందాన్ని మొదటిసారిగా చూశాడు నాగరాజు. ఆమెలో సొగసు చూసి దాసుడైపోయాట. ఆమె వ్యక్తిత్వం చూసి ముగ్ధుడైపోయాట. నానా అవస్థలు పడి ఒకరోజు ఆవిడ్ని కలిసి మనసులో విషయాన్ని చెప్పాట. ఆవిడమ్మ వింతగా చూసిందట, నేనెందుకు నచ్చాను అని.
ఆవిడ చూసి చూడనట్టు అనిపించి నాగరాజు ఆవిడ గుణాలన్నింటినీ వల్లవేశాట. ఆవిడమ్మకి నాగరాజు నవ్వు నచ్చినట్టుంది, బుగ్గలో సొట్ట కూడా నచ్చినట్టుంది, కళ్ళలో మెరుపు నచ్చినట్టుంది, కళ్ళు దించుకుని మాట్లాడే తడబాటు కూడా నచ్చినట్టుంది. అందుకే ఆవిడమ్మ అంతగా నవ్విందట. పెళ్ళి అన్న మాటే రాలేదట. ఆవిడమ్మ అడగలేదు, నాగరాజు అసలే అడగలేదు. శృంగారంలో నాగరాజు ఆవిడమ్మ ప్రావీణ్యం చూసి కంగారు పడ్డట. ఇవన్నీ ఎలా తెలుసు అనుకున్నట్ట. ఎక్కడో చిన్నగా ఒకటో రెండో అనుమానాలు, కానీ చిచి తప్పు అనుకుని తొక్కేశాడు వాటిని. కొంతమందికి కొన్ని విషయాల్లో సహజంగానే టాలెంట్ ఉంటుంది అనుకున్నట్ట. జీవితం హాయిగా గడిచిపోతుంది. కాలేజీలో ఊళ్ళో ఏవేవో అనుకుంటున్నారని తెలిసినా ఆవిడమ్మ అసలు ఏమీ అనేది కాదట. ఆవిడ్ని అడగడానికి మాత్రం అందరికీ చచ్చేంత భయం. నాగరాజే ఇబ్బందిలో పడ్డాడు. ఏమిటి ఏ విషయం తేల్చదు అనుకున్నాడు కొన్ని రోజులు. ఇలానే బాగుందిలే అనుకున్నాడు మళ్ళీ. కానీ ఇంట్లో ఒత్తిడి పెరిగింది. అతని అమ్మకి కోడలు కావాలంది. అతని నాన్న వంశోద్ధారకుడు కావాలంటున్నాడు. చెల్లెలికి పెళ్ళైపోయి పెద్ద పెద్ద పొట్టలతో తిరుగుతుంది. స్నేహితులు పిల్లల్ని స్కూల్లో దిగబెడుతున్నారు. ఇలా ఎంతకాలం? ఆవిడమ్మ మొదటిసారి కాస్త ఇబ్బందిగా చూసింది. నాకు పెళ్ళి ఇష్టం లేదు అంది. నాగరాజు పాపం నిజంగా అదిరిపోయాడు. నేనంటే ఇష్టం లేదా అన్నాడు గారంగా. ఆవిడమ్మ నవ్వింది. పెళ్ళంటే ఇష్టం లేదు అంది. ఏ అన్నాడు గోముగా. ఏమో నాకు అవన్నీ ఇష్టం లేదు, నాకు పిల్లలొద్దు అంది. నాగరాజు ఆశ్చర్యపోయాడు. తల్లి కావాలని ప్రతి ఆడది కోరుకుంటుంది కదా అన్నాడు అలాగే చూస్తూ. ఆవిడమ్మ మళ్ళీ నవ్వింది. క్లాస్కి టైం అయిపోతుంది బాబు, నేను వెళ్ళాలి అనేసి వెళ్ళిపోయింది. నాగరాజు కాలేజీలో రావి చెట్టు కింద ఒంటరిగా ఉండిపోయాడు. అతనికి జ్ఞానోదయం అయినట్టుగా అనిపించిందట. నిజానికి నాగరాజుకు కూడా పెళ్ళి గిళ్ళి ఇష్టం లేదు. హాయిగా ఏ బాదరబందీ లేకుండా ఆవిడతో ఇంట్లో పోట్లాడి తల్లిదండ్రుల్ని ఎదిరించి బంధువుల్ని వదులుకొని ఆవిడమ్మ దగ్గరికి వచ్చేశాడు. అందాల ఆనందం ఇంతేనయ్యా, అందం చూడవయ్యా అంటూ జీవితం హాయిగా ఉందట నాగరాజుకి ఇప్పుడు. ఆవిడమ్మకి ఎలా ఉందో ఎవరికీ తెలీదు. దాదాపుగా అందరూ దానికేం అనుకున్నారు, కొందరు మాత్రం ఆవిడకేం అనుకున్నారు. కానీ వెధవది నాగరాజు నిత్య ప్రేమికుడు. వయసా పెద్దది కాదు, మనసా చంచలం, ఫేవరెట్ రైటరా చలం. అందుకే వసుధని ప్రేమించాడు. వసుధ నున్నటి నగిషీ పెట్టిన టేకు తలుపు రంగులో ఉండేదట. ఆమెకు కూడా నాగరాజు అంటే ఇష్టం ఏర్పడింది. కానీ ఒక్క షరతు.
నువ్వు నావాడివి, ఎప్పటికీ నావాడివి అంతే అంది ఒక రాత్రి ఆవేశంగా నాగరాజు చెంప కొరుకుతూ. నాగరాజు గొంతులో పడిన పచ్చి వెలక్కాయ రాయిగా మారి గుండెల్లోకి జారింది. ఆ రాయి మరునాటికి పశ్చాత్తాపాగ్నిలో కరిగి కన్నీరై ప్రవహించింది. ఆవిడమ్మ ముందు మోకరిల్లేలా చేసింది. ఆవిడమ్మకి అర్థం కాలేదు. ఏమైంది రాజు అంది. నాగరాజు నెమ్మదిగా తేరుకున్నాడు. కానీ మాట పెగల్లేదు. కళ్ళు పైకి లేవలేదు. ఆవిడమ్మ రెండు అరచేతులతో అతని ముఖం పైకెత్తింది. ఏమైంది అంది మెత్తగా మల్లెపువ్వులాగా. అయినా సరే మాట పగల్లేదు. నా దగ్గర దాపరికమా అంది. నాగరాజు దహించుకుపోతున్నాడు. ఎవరైనా ప్రేమించావా అంది కనపడి కనపడని చిరునవ్వుతో. నాగరాజు గుండెల్లో మంట ఆరిపోయింది. హాయిగా అనిపించింది. చల్లటి గాలి వీచింది. కళ్ళెత్తి ఆమె ముఖంలోకి చూశాడు. నాకు వసుధ గురించి తెలుసు అంది. ఎలా అని అడగలేదు నాగరాజు. ఎలా అయితే మనకెందుకు గొడవ అనుకున్నాడు. నేనంటే అసహ్యంగా ఉంది కదూ అన్నాడు. ఎందుకు అంది. అబ్బా, కరెక్ట్గా నేను అనుకున్నట్టుగానే అందే అనుకున్నాడు నాగరాజు. ఎందుకేమిటి నాకు వసుధకి? నీకు వసుదంటే ఇష్టం కదా అని అడిగింది. ఏం చెప్తాడు పాపం, మగవాడు వెర్రివాడు. నీ అంత కాదు అన్నాడు. ఆవిడమ్మ నవ్వింది. ఆవిడ నవ్వు తూటా నవ్వు. నీకెలా తెలుసు అంది. తెలుసు అంతే అన్నాడు. మరి సరే, నీకేం కావాలి అని అడిగింది. అలా అడిగితే ఏం చెప్తాను, నాకే తెలీదు అన్నాడు. వసుధతో ఉంటావా వెళ్ళి అంది. నాగరాజుకి చలం మైదానం గుర్తొచ్చింది. ఎంత గొప్పగా రాశాడు అనుకున్నాడు. అలా కాదు, వసుధకి నేను ఇంకొకళ్ళతో ఉండడం ఇష్టం లేదు అన్నాడు. ఆవిడమ్మ నెమ్మదిగా కుర్చీలో కూర్చుంది. ఆహా అంది. నాగరాజు కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఆవిడమ్మ కుర్చీలోంచి లేచి కిటికీ దగ్గరగా వెళ్ళి నించుంది. నాగరాజు ఆమె దగ్గరగా వెళ్ళి నిలబడ్డాడు. ఆవిడమ్మ అతని కేసు చూసి నవ్వింది చిన్నగా. ఏం చేద్దాం అంది. నాకు తెలుసు నీకు ఈర్ష్యగా ఉందని అన్నాడు. నాకెలా ఉందో చెప్పకోయ్ అంది నవ్వుతూ. ఊరికే అలా నవ్వుతావేంటి పెద్ద యోగిలాగా? నీకిదో అలవాటు, ప్రతిదానికి ప్రశాంతంగా నవ్వుతున్నట్టు మొహం పెట్టి అన్నిటికీ అతీతంగా ఉన్నట్టు నటించడం. నాకు అసహ్యం ఆ నవ్వంటే అని ఎడాపెడా అనేశాడు కోపంగా. నీ సంగతి ముందు చెప్పు, నా గురించి చెప్తావెందుకు అంది. నీకు ఈర్ష్యగా లేదా అని అడిగాడు కోపంగా. లేదు, ఎందుకు అంది. ఏమిటి, నేను వేరే ఆవిడతో తిరిగొస్తే నీకు ఈర్ష్యగా లేదా?
తిరిగొస్తే అసహ్యమేసేదేమో, కానీ నువ్వు ప్రేమించానన్నావుగా. నాగరాజుకి కుక్క తిరగలేదట. దాంతో అహం రెక్కలు విప్పి రెపరెపలాడిందట. నేను నీతో తిరిగానో ప్రేమించానో నీకెలా తెలుసు మరి అన్నాడట కసిగా. అది నీకు తెలియాలి, నాకు తెలిసి నువ్వంటే నాకు చాలా ఇష్టం అంది ఆవిడమ్మ. ఎందుకు అన్నాడు తెలివిగా. చచ్చు ప్రశ్నలెయ్యకు అంది. అదేం చచ్చు ప్రశ్న కాదు అన్నాడు. వసుధను అడిగితే అదే అంటుంది. వసుధకి నేనంటే చాలా ఇష్టమని నాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లా అన్నాడు. ఎలా? నాకు తెలుసు అంతే. 2 నిమిషాలాగి, వసుధ నీలాగా అయోమయం కాదు, తనకేం కావాలో తనకి బాగా తెలుసు అన్నాడు. నేను వేరే వాళ్లతో తిరిగితే నీకు ఈర్ష్యగా ఉంటుందా అంది. ఎందుకుండదు, అది సహజం. నీ స్థానంలో నేనుంటే నాగరాజుని చంపేసేవాణ్ణి అన్నాడు ఆవేశంగా. చూసావా, నా స్థానంలో నేనుండడం ఎంత మంచిదైందో, నువ్వు బతికిపోయావు అంది నవ్వుతూ. నాగరాజుకి ఉక్రోషం ఉప్పొంగింది. ఒక్క విషయం చెప్పు, గుండెల మీద చెయ్యేసుకుని ప్రమాణం చేసి నువ్వు ఇంకెవ్వరితోనూ పడుకోలేదని చెప్పు అన్నాడు. నాగరాజు చెంప చెళ్ళుమంది. కళ్ళు తిరిగాయి ఒక్కసారిగా. తేరుకోబోతుంటే మరొకసారి చెళ్ళుమంది. నాగరాజు తూలాడు. కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆవిడమ్మ మసగ్గా మారి నెమ్మదిగా స్పష్టమైంది. ఆవిడ ముఖంలో కోపం ఎప్పుడూ చూడలేదు కాబట్టి ఆవిడని గుర్తుపట్టలేకపోయాడు. పైగా తాను ఏడుస్తున్నట్టుగా అర్థమైంది. ఆవిడమ్మ ఏడవట్లేదని కనపడింది. నువ్వు రాయివి, నేనిలా ఏడుస్తుంటే నీకు కన్నీళ్లు కూడా రావట్లేదు అన్నాడు వెక్కుతూ. నేనెప్పుడు ఏడవాలో నువ్వు చెప్పుకు పో అంది తలుపు వైపు చూపిస్తూ. ఆమెని ఆ భంగిమలో శిల్పంలా చెక్కొచ్చు అనిపించిందట నాగరాజుకి. కానీ అహం ఊరుకోదుగా, విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. నెమ్మదిగా తలుపేసిందట ఆవిడమ్మ. అంతే. ఆ తరువాత ఆవిడమ్మ ఒంటరిగానే ఉండిపోయిందట. అంటే ఉండిపోయిందనే అందరూ అనుకుంటూ వస్తున్నారు. అదే ఇంట్లో అదే డాబాలో ఆ కుండీలు, గ్రిల్స్, లతలు హాయిగా ఒక్కరితే ఏ బాదరబందీ లేకుండా ఉంటుందట. అసలు ఈ కథ ఎందుకు రాయబుద్దయిందంటే, నిన్న సాయంత్రం ఆవిడమ్మ ఇంటి ముందు నుంచి వెళుతుంటే కుండీలో పూసిన పువ్వు ఒకటి రాలి కింద గోడ మీద పడి రోడ్డు మీద పడింది. పైన కుర్చీలో కూర్చొని చదువుకుంటున్న ఆవిడమ్మ అది చూసింది. నేను చూశాను. ఆవిడ చూడటం కూడా చూశాను. పరిగెత్తుకెళ్ళి ఆ పువ్వు తీసుకుని పరిగెడుతూ మెట్లెక్కి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇచ్చాను. ఆవిడ అది తీసుకుని నా వైపు చూసి నవ్వింది. ఆ నవ్వు అందం నేను చెప్పలేను. ఏం చేయాలో తెలియక ఇదిగో ఇది రాశాను. చెప్పే ముఖ్యం ఏమిటంటే నాకు ఆవిడమ్మంటే ఎందుకో చాలా ఇష్టం. కథ ప్రపంచంలోని శ్రోతలు ఇంద్రగంటి మోహనకృష్ణ గారు రాసిన ఆవిడమ్మ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.